ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం బుధవారం రోజు 4 పనులు తప్పకుండా చేయండి. సమస్యల నుండి బయటపడతారు, మీ జాతకమే మారిపోతుంది. మన ఇంట్లో ఉండే కొన్ని ఆహార పదార్థాలని బుధవారం రోజున ఈ చిన్న చిన్న ఉపాయాలకు ఉపయోగించుకోండి. మనం జీవితంలో ఎదుర్కొంటున్న ఎటువంటి సమస్యల నుండి అయినా సరే బయటపడే మార్గాలు తెలుస్తాయి. మీ సమస్యలకు సమాధానం దొరుకుతుంది, అదృష్టం వరిస్తుంది. మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే మీ జీవితంలో ఉన్నతమైన స్థానాలకి వెళ్ళగలుగుతారు. అలాగే పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఎవరి జాతకంలో అయితే బుధగ్రహం బలంగా ఉంటుందో వారు చేసే ప్రతి పనిలో కూడా అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. మీరు ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. అలాగే మీరు ఈ ఉపాయాన్ని బుధవారం నాడు ఉదయం కానీ సాయంత్రం అయినా చేయవచ్చు. అంటే ఉదయం నుంచి మీరు ఉదయం చేయవచ్చు, సాయంత్రం చేయవచ్చు, మధ్యాహ్నం చేయకూడదు, అది గుర్తుంచుకోండి. ఎప్పుడు చేసినా మీరు మామూలుగా అంటే ఉదయం చేసినా సాయంత్రం చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయండి, ఇది మాత్రం గుర్తుంచుకోండి. నేను 4 ఉపాయాలు చెప్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడ ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, అలాగే లేదంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఫేస్బుక్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఫేస్బుక్ లింక్లో మీరు ఎవరైనా సరే ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది మాకు యూట్యూబ్ నుంచి నోటిఫికేషన్స్ రావడం లేదు అంటున్నారు. మీరు ఎవరికైతే రావడం లేదో వారు ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వచ్చు. ముందుగా నేను మీకు 4 ఉపాయాలు చెప్తాను, ఒక్కొక్కటి ఒకటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి, అర్థమైతే చేయండి. ఆ పదార్థము ఏ విధంగా చేయాలో నేను చేసి చూపిస్తాను, ఆ విధంగా ప్రయత్నించండి. మొదటిగా మీరు ఎటువంటి సమస్య నుండైనా సరే మీకు బయటపడడానికి, మీకు ఆ సమస్యకు సమాధానం దొరకడానికి, మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు రాకుండా ఉండడానికి బుధవారం స్నానం చేసిన తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. ఇలా ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకొని దానిలో కొద్దిగా ధనియాలు, కొద్దిగా, అలాగే కొద్దిగా బెల్లం, కొంచెం ఎక్కువ కూడా కాదు, బెల్లం, ధనియాలు, బెల్లం. మీరు ఈ పదార్థాన్ని ఇలా ప్లేట్లో ధనియాలు బెల్లాన్ని మీరు ఇష్టదైవం దగ్గర మీ ఇంట్లో మీరు పూజ చేసే దగ్గర నైవేద్యంగా పెట్టండి. తర్వాత మీరు మామూలుగా దేవుడికి నమస్కారం చేసుకోండి. తర్వాత దేవుడి దగ్గర పెట్టిన ఈ బెల్లం ధనియాలని మీ కుటుంబ సభ్యులు మీరు ప్రసాదంగా తీసుకోండి. ఇలా మీరు ప్రతి బుధవారం చేస్తూ ఉండండి. ఇది మొదటి ఉపాయం. మీరు నిత్య పూజ చేసుకోండి, దీపారాధన, పువ్వులు, అలంకరణని చేసుకోండి. మీ కోరికలు తీరడానికి, మళ్ళీ చెప్తున్నాను, ఎటువంటి సమస్యల నుండి అయినా బయటపడడానికి ఇలా మీరు దేవుడికి నైవేద్యంగా పెట్టవచ్చు. ఇది మొదటిది. రెండవది, బుధవారం రోజు మీరు 11 గరక పూసలు, గడ్డి, గరకగడ్డి అంటాం కదా, గణపతికి మనం పెడుతూ ఉంటాం. ఇలాంటి గరక పూసల్ని 11 లేదా 21 వీటిని ఇలా ఎర్రటి దారంలో, మిక్స్ గల దారమైనా పర్వాలేదు, ఇలాంటి దారం కానీ మామూలుగా మిషన్ కుట్టు దారమైనా సరే దాంట్లో మాలగా చేయండి. మాలగా చేసి మీరు మీ ఇంట్లో వినాయకుడి పటమున్నా, వినాయకుడి విగ్రహం ఉన్నా మీరు చక్కగా స్వామివారికి వేయండి. అలాగే మీ మనసులో ఉన్న కోరికలు, మీ మనసులో ఎలాంటి కోరికలు ఉన్నా సరే చెప్పుకోండి, మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. ఇలా ప్రతి బుధవారం గణపతికి గరకని మాలగా ఎర్రటి దారంతో చేసి వేయండి, మీ కోరికలు నెరవేరుతాయి. ఇది రెండోది. మూడోది, ఈ ఉపాయం లక్ష్మీ ప్రాప్తి కోసం, ధనం స్థిరంగా ఉండడానికి ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని ఇలాగే దానిలో ఒక చిన్న బెల్లం ముక్క పెట్టండి. దానిపైన, అంటే నేను చూపిస్తాను ఇది కూడా, ఇది అయిపోయింది కాబట్టి బెల్లం ముక్క పెట్టాం. దానిపైన ఆవు నెయ్యిని కొద్దిగా వేయండి. ఇలా కొద్దిగా ఆవు నెయ్యి వేయండి బెల్లం ముక్క పైన. ఇది కూడా మీరు ఎక్కడ చేస్తారంటే మీ పూజా మందిరంలో చేయండి. ఇది కూడా మీరు ఎక్కడ పెడతారు? వినాయకుడి పటం ముందు కానీ విగ్రహం ముందుగా పెట్టండి. బుధవారం రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ పెట్టవచ్చు. మీరు దేవుడి దగ్గర పెట్టిన బెల్లాన్ని మీరు ప్రసాదంగా తీసుకోండి. ఇలా ప్రతి బుధవారం చేయండి. మీకు బుధుడు బలం పెరగడానికి, మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి, లక్ష్మీ ప్రాప్తి, ధనం స్థిరంగా ఉండడానికి ఈ విధంగా నైవేద్యం పెడితే మీ కోరికలు నెరవేరుతాయి. ఇది మూడవది. నాలుగోది చెప్తాను. మీరు బుధవారం రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ మీ దేవుడి గదిలో, లేదంటే మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ ఏదైనా ఒక ప్లేట్ పెట్టండి. చూపిస్తాను, ఇది కూడా చూపిస్తాను మీకు నేను ఎలా చేయాలనేది. ఒక ప్లేట్ పెట్టండి, దానిలో కొద్దిగా బియ్యం పోయండి, కొద్దిగా ఇలా ఎక్కువ కూడా పోయవచ్చు, నేను శాంపిల్ చూపిస్తున్నాను. మీరు పావు కేజీ అయినా పోయవచ్చు, ఇబ్బంది లేదు. తర్వాత దానిపైన ప్లేట్లో బియ్యం పోసిన తర్వాత ఒక రూపాయి బిళ్ళ పెట్టండి. ఈ రూపాయి బిళ్ళ పైన కొద్దిగా కుంకుమని వేయండి, కొద్దిగా ఇలా కొద్దిగా. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే బొట్టుగా పెట్టండి. మామూలుగా ఇలా బొట్టుగా పెట్టిన పర్వాలేదు, వేసినా పర్వాలేదు, బొట్టుగా పెట్టినా నష్టం లేదు. మీరు ఈ ప్లేట్ని దేవుడి ముందు పెట్టండి. మీ ఇష్టదైవం ముందంటే బుధవారం నాడు మీరు ఎలా 4 రూపాయలు 3 రూపాయలు చెప్పాను కదా, అలాగే దీన్ని కూడా పెట్టండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే దేవుడికి నమస్కారం చేసుకోండి. పెట్టిన తర్వాత మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఉంటే అవి తొలగిపోవాలని మనసులో కోరుకోండి. మీరు ఏ పని చేసినా విజయం లభించాలని కోరుకోండి. ధనలాభం కలగాలని, ధనరాబడి పెరగాలని మనసులో కోరుకోండి. ఇది మీరు ఉదయం చేసినా సాయంత్రం చేసినా రెండవ రోజు, మీరు ఉదయం చేసినా సాయంత్రం చేసినా రెండవ రోజు ఈ దేవుడి దగ్గర పెట్టిన రూపాయి బిళ్ళని ఇలా రూపాయి బిళ్ళని తీసుకొని ఇలా ఎర్రటి క్లాత్లో కానీ దారమైనా పర్వాలేదు, ఇలా కట్టి చిన్న దారం తీసుకోండి. మీరు డబ్బులు ఇంట్లో ఎక్కడైతే డబ్బులు దాచుకుంటూ ఉంటారో అక్కడ పెట్టుకోండి ఈ రూపాయి బిళ్ళని. బీరువాలో కానీ లేదా పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. వ్యాపారం చేసేవారు వాళ్ళ గల్లా పెట్టిలో కూడా పెట్టుకోవచ్చు. మీరు ఇది పెట్టిన తర్వాత మనకు బియ్యం మిగులుతాయి. ఈ బియ్యాన్ని మామూలుగా మీరు అన్నపాయసం చేసుకోవచ్చు. ఎక్కువ పెట్టుకుంటే అన్నపాయసం చేసుకోవచ్చు. లేదంటే మీరు వీటిని ఎప్పుడైనా సరే పక్కన పెట్టుకొని మామూలుగా రెండవ రోజు, ఆ రోజు కాదు, బుధవారం కాకుండా గురువారం నాడు మీరు ప్రసాదంగా చేసుకొని మీ కుటుంబ సభ్యులందరూ కూడా తీసుకోవచ్చు. మనం ఏదైతే ఈ రూపాయి బిళ్ళ పెట్టామో వారం రోజులకు ఒక్కసారి ఈ రూపాయి బిళ్ళని క్లాత్ని మార్చుకోండి. దారం మామూలుగా ఎర్ర దారమైన కట్టుకోవచ్చు, దానికి చిన్న క్లాత్ ముక్క. ఇలా మీరు ప్రతి బుధవారం కూడా ఈ 4 ఉపాయాలు చేయండి. ఇలా చేయటం వల్ల మీకు ఖచ్చితంగా మీ జాతకం మారుతుంది. మీ జాతకంలో బుధుడి యొక్క బలం పెరుగుతుంది. జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడతారు. అదృష్టం మిమ్మల్ని ఖచ్చితంగా వరిస్తుంది. చాలామంది సమస్యలకు సమాధానం దొరకడం లేదు దొరకడం లేదు అనే వారికి ఈ చిన్న చిన్న ఉపాయాలు ప్రయత్నం చేసి చూడండి, ఖచ్చితమైన ఫలితం వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.